ఇప్పుడే కీలక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో ఏదైతే ఆంధ్రప్రదేశ్లో వైయస్సార్ చేయూత, ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ ఆసరా డబ్బులు రాకుండా ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ముఖ్య గమనిక అనమాట. సో దానికోసం వీడియో చేయడం అయితే జరిగింది. సో పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకు డబ్బులు రావట్లేదు ఏంటి అనేది. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైయస్సార్ చేయూత, అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా, అదేవిధంగా మనం చూసుకుంటే ఈబీసీ నేస్తం, ఈ మూడు పథకాలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కేవలం బటన్లు నొక్కి వదిలేయడం అయితే జరిగింది. సో దీనికి గల కారణం ఏంటంటే బటన్లు నొక్కిన తర్వాత ఒక్కసారిగా ఎన్నికల సంఘం మనకి ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. అప్పుడు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలంటే ముఖ్యంగా కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర పర్మిషన్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే ప్రత్యక్ష నగదు బదిలీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ప్రత్యక్షంగా నగదు బదిలీ అనేది చేయకూడదనమాట. అందువల్ల కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర పర్మిషన్ అయితే తీసుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి అయితే చేయాలి. అయితే రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి అయితే చేసింది, కానీ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి రిప్లై అయితే రాలేదన్నమాట. వారు రిప్లై ఇచ్చే వరకు కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి అవ్వదు. సో అందుకే చాలామందికి ఎవరికి కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయలేదన్నమాట. తొందరలోనే రిప్లై వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. వచ్చిన వెంటనే మహిళల ఖాతాలకు ఈ డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి వారు అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. సో అందుకే వీడియో అయితే చేయడం జరిగింది. సో ఏ క్షణంలో ఉన్నా కూడా రిప్లై అయితే రావచ్చు కేంద్ర ఎన్నికల సంఘం నుంచి. రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు డబ్బులు అయితే ఖాతాలకు అయితే విడుదల చేస్తుంది. వీటికి సంబంధించి ఏ చిన్న సమాచారం వచ్చినా మీకు వీడియో రూపంలో అందిస్తాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.